ఉద్యోగం దగ్గరకు వస్తావు. మరి ఉద్యోగం వస్తే చాలు అని టార్గెట్ పెట్టుకున్నావంటే నువ్వు ఎక్కడ పడిపోతావు ఆలోచించు. ఆలోచించాలి మిత్రమా గట్టిగా. ఈ ఈ సమయం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదు. ఇప్పటికే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలుగా చాలామంది ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అంతకాలం ఎదురు చూసే ఓపిక ఓర్పు నీ దగ్గర ఉన్నాయా? గట్టిగా ఆలోచించు మిత్రమా. ఈరోజు మంచి నిర్ణయం తీసుకో. ఇంతవరకు ఏదో విధంగా నీ జీవితం గాలికి తిరిగేసినా, ఏవో అనవసరమైన కార్యకలాపాల్లో నిమగ్నమైపోయినా కూడా ఈ రోజే గట్టిగా కూర్చొని ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకో. వెంటనే ఇంటి దగ్గర నుంచి బయలుదేరు. సమాజంలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నప్పటికీ బతికితే ఉపాధ్యాయుడిగానే బతకాలి అని ఎప్పుడో నీకు ఇరవై సంవత్సరాల కాలం, ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మాత్రం నువ్వు డిసైడ్ అయిపోయినావు. కానీ ఇప్పుడు నీ ఏజ్ ఎంత ఉంది? మరి ఇన్ని సంవత్సరాల కాలంలో నువ్వేం చేసినావు? మరి ఇన్ని సంవత్సరాల కాలంగా మనం ఇంకా సెటిల్ కాలేదు అంటే ఇది ప్రభుత్వాల తప్పిదమే కావచ్చు, ప్రజాప్రతినిధుల తప్పిదమే కావచ్చు, వ్యక్తిగత తప్పిదమే కావచ్చు. అయినప్పటికీ కూడా ఇదిగో ఇప్పుడు నీ చేతిలోకి సమయం వచ్చేసింది. ఈ నాలుగు నెలల సమయాన్ని ఒడిసి పట్టుకుంటావా, వదిలిపెట్టుకుంటావా? Choice is yours. ఆలోచించు మిత్రమా. ఇదేదో మిమ్మల్ని ఉన్న ఫలంగా ప్రేరేపితం చేయడానికి కాదు, ఒరిజినాలిటీ మాట్లాడదాం, ఇక్కడ జరుగుతున్న ఆచరణ కార్యం మాట్లాడదాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని ఆశపడుతూ ఆశలు ఆవిరి చేసుకోకండి. వెంటనే ఆచరణకు సిద్ధమవ్వండి. ఖచ్చితంగా ఇది జరిగి తీరాల్సిందే. చాలా సందర్భాల్లో ఇదే వేదికగా, ఆఫ్లైన్ వేదికగా మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, ఒక్కసారి రాత్రి పడుకునే ముందు ఆలోచించండి. ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఒక్కసారి ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ దాని ముందుకు రావాలి అంటే అంత ఈజీ కాదు. మిగిలిన ఏ రంగాల్లోనైనా అలా రాణించవచ్చు, కానీ మన డిఎస్సి రంగంలో అంత ఈజీ కాదు. ఎందుకంటే ప్రతి సంవత్సరము నియామకాలు జరగవు. ఒక్కసారి గనక మిస్ అయిందంటే అది ఐదు సంవత్సరాలు అవ్వచ్చు, పది సంవత్సరాలు అవ్వచ్చు, దాని పరాభవాన్ని ఇంకా చూస్తావు నువ్వు. అందుకే ప్రతి సందర్భంలో వేదికగా చెప్తున్నా, ఒక్కసారి రాత్రి పడుకునే ముందు ఆలోచించండి, ఈరోజు నేను చేసిన కార్యక్రమాలు డిఎస్సిలో నాకు ఉద్యోగం తెప్పించడానికి సరిపోతాయని ఒక్కసారి ఆలోచించు. సరిపోతుంది అని నీ మైండ్ నీకు చెప్పిందంటే వెంటనే అదే కంటిన్యూ చేయి, లేకపోతే నీ ప్రణాళికను నువ్వు మార్చేయి మిత్రమా. చాలా ఆశపడ్డాం, చాలా ఆలోచించాం ఈ ఐదు పది సంవత్సరాల కాలంలో. నేను ఉపాధ్యాయ ఉద్యోగం సాధించాలి, ప్రభుత్వ ఉద్యోగిగా స్థిరపడాలి, ఈ సెప్టెంబర్ ఐదు నాటికే పాఠశాలల్లో నేను స్థిరపడాలి అన్న ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఆచరణ ఎంతమందిలో ఉంది? నేను ఈ ఈ సంవత్సరమే ఈ డిఎస్సిలోనే ఉపాధ్యాయుడిగా స్థిరపడిపోవాలి, ఈ డిఎస్సిలోనే పిల్లల్ని చెప్పడానికి ఉపాధ్యాయుడిగా పాఠశాలల్లోకి వెళ్ళిపోవాలి, సర్కారు ఉపాధ్యాయుడిగా ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా నేను ఎన్నిక కాబడాలి అన్న ఆలోచన అయితే ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కానీ ఆచరణ ఎంతమందిలో ఉంది? ఆలోచించు మిత్రమా.
ఇంతవరకు ఒక మహిళా అభ్యర్థిగా, ఒక పురుష అభ్యర్థిగా డిఎస్సి ఒక ఎస్ ఒక డైట్ చేసిన పాపానికి, బీఈడి చేసిన పాపానికి మిగిలిన ఉద్యోగాల వైపు వెళ్ళలేక, మిగిలిన రంగాల్లో వెళ్ళలేక ఉపాధ్యాయ ఉద్యోగం మీద విపరీతమైన ఆశతో, ఆసక్తితో బతికితే ఉపాధ్యాయుడిగానే బతకాలని డిసైడ్ అయిపోయి కూర్చున్నాం. ఈ కూర్చునే ఈ క్రమంలో అనేకమైన ఆటంకాలు, ఇబ్బందులు, తలకు మించిన బాధలు కూడా నువ్వు అనుభవించినావు. గమ్యం, నీ లక్ష్యం గొప్పది, నీ గమ్యం గొప్పది. ఎందుకు ఇంతకాలం ఈ ఆటుపోట్లను తట్టుకొని నువ్వు నిలబడ్డావంటే నీ లక్ష్యం గొప్పది, నీ గమ్యం గొప్పది. నరనరాల్లో ఉపాధ్యాయుడు అయిపోవాలన్న ఆలోచన నీలో ఉంది. ఐదు లక్షల మంది ఉన్నారు. ఐదు లక్షల మందిలో ఐదు లక్షల్లో ప్రతి ఒక్కడికి కూడా నేను ఉపాధ్యాయుడిని అయిపోవాలని ఉంటుంది, కాదంటవా? కానీ అయ్యేటోళ్ళు ఎంతమంది? పదహారు వేల మంది. ఈ ఐదు లక్షల మందిలో ప్రతి ఒక్కరు కూడా నేను ఉపాధ్యాయుడు అయిపోవాలని కలలుగంటున్నారు. కానీ అయ్యేటోళ్ళు ఎంతమంది? పదహారు వేల మంది. అందుకే ఒక్కసారి ఆలోచించు మిత్రమా, కసి ప్లస్ కృషి is equal success అని నమ్మండి. కసి ప్లస్ కృషి is equal success అని నమ్మేయండి. ఎస్, డిఎస్సికి అప్లై చేసే ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు కృషి చేస్తాడు. డిఎస్సికి అప్లికేషన్ పెట్టే ప్రతి ఒక్కడు కృషి చేస్తాడు. ఎవడైతే కసితో కృషి చేస్తాడో వాడు మాత్రమే ఈ పదహారు వేలలో ఉంటాడు. ఎస్, డిఎస్సికి అప్లై చేసే ప్రతి ఒక్కడు కృషి చేస్తాడు. ఎవడైతే కసితో కృషి చేస్తాడో వాడు మాత్రమే ఈ పదహారు వేలలో ఉంటాడు. అలాంటి కసి నీలో ఉందా లేదా చూడు. అలాంటి కసి నీలో రావాలి అంటే ఇప్పుడు ఉన్న కాలంలో, నీకున్న ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో, ముప్పై సంవత్సరాల కాలంలో ఎన్ని కష్ట నష్టాలకు ఎదురయ్యావో ఆలోచించు. వాటన్నింటినీ నాలుగు నెలల కాలంలోనే ఒక్క చేత్తో బయటికి తీసుకొచ్చే సందర్భం ఇప్పుడు నీ చేతికి వచ్చేసింది. ఇంతవరకు ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కూడా విపరీతమైన అనుమానాలతో బతికినాం. కానీ ఇప్పుడు ఆ అనుమానాలు పటాపంచలు అయిపోతున్నాయి. ఇది నమ్మినావు నువ్వు. ఎందుకంటే ప్రభుత్వం ఈ నోటిఫికేషన్కి ఎంత ప్రయారిటీ ఇస్తుందో నీకు తెలుసు. నీకున్న కష్టాలన్నీ కేవలం నాలుగు నెలల్లోనే ఒక్క చేత్తో బయటికి తీసేస్తావు. నీకున్న కష్టాలు మాత్రమే కాదు, నీ మీద ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్న నీ కుటుంబ సభ్యుల కష్టాలను కూడా నువ్వు బయటికి తీసే సందర్భం ఇది. నువ్వు గొప్ప లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్న ఉపాధ్యాయుడు కావాలని, నువ్వు గొప్ప గమ్యాన్ని ఏర్పాటు చేసుకున్న ఉపాధ్యాయుడిగా మారాలని. గమ్యం గొప్పదైనప్పుడు గమ్యం గొప్పదైనప్పుడు అవమానాలు, అవరోధాలు అంతు లేకుండా నీ దగ్గరికి చేరుతాయి. ఇది ఇది సత్యం, జగమెరిగిన సత్యం. నీ గమ్యం గొప్పదైనప్పుడు అవమానాలు, అవరోధాలు అంతు లేకుండా నీ దగ్గరకు వస్తాయి. ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా, బలహీనమైన క్షణంలోనే, బలహీనమైన కాలంలోనే బలమైన గాయాలు నిన్ను పలకరిస్తాయి. అలాంటి బలమైన గాయాలు పలకరించినప్పుడు దానికి ఎదురొడ్డి నిలబడిన వాడు మాత్రమే ఒడ్డుకు చేరుకుంటాడు. ఎస్, దానికి నువ్వు ఎదురొడ్డి నిలబడడానికి నువ్వు సిద్ధమా? పోరాటానికి నువ్వు సిద్ధమా? ఈరోజే సిద్ధపడుతున్నావా లేదా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సమయాన్ని మాత్రం వదిలిపెట్టుకోవద్దు మిత్రులారా. మీ యొక్క శ్రేయోభిలాషులుగా కోరుకుంటున్నాం. ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ తరపున, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఫ్యాకల్టీ తరపున మీ శ్రేయోభిలాషులుగా మీ వెనక ఉండి మీకు విజయ పదంలో నడిపించడానికే అందరము సిద్ధంగా ఉన్నాం. నువ్వు చేసిందంతా కూడా ఉద్యోగంలో చేరడానికి సిద్ధమైపో. ఉద్యోగంలో చేరడానికి డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నాటికి నువ్వు ఒక కొత్త వ్యక్తిగా నీ ఇంటిలో కనిపించు. ఫైనల్గా ఒక మాట చెప్తున్నా, ప్రతి సందర్భంలోనూ సమయానికి సమయం ఇవ్వండి, సమయానికి సమయం ఇవ్వండి. సమయం లేదు సమయం లేదు అని ఇంకెవ్వరూ ఆలోచించకండి. సమయం లేకపోవడం కాదు, సంకల్పం లేకపోవడం అపజయానికి అసలు కారణం. సమయం లేకపోవడం కాదు, సంకల్పం లేకపోవడం. కసి ప్లస్ కృషి is equal success అని నమ్మేయండి, ఖచ్చితంగా మీ మిమ్మల్ని అది ఎక్కడికో తీసుకెళ్తుంది. కసి ప్లస్ కృషి is equal success అని నమ్మండి, ఖచ్చితంగా అది మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ ఉద్యోగానికి కూడా ఇంతటి గొప్ప గౌరవం లేదు. అది నేనేమో మళ్ళీ మళ్ళీ చెప్పడం కాదు, మీ అందరికీ తెలుసు. మహిళలుగా మాత్రం అత్యంత ఉత్తమమైన ఉద్యోగం మహిళలకి ఏదైనా ఉంది అంటే ప్రపంచంలో ఉపాధ్యాయ ఉద్యోగం మాత్రమే. ఇంతకంటే అద్భుతమైన ఉద్యోగం ఇంకా సృష్టించబడలేదని చెప్పొచ్చేమో బహుశా. మహిళలే కాదు, పురుష అభ్యర్థులకు కూడా అత్యంత గొప్పదైన ఉద్యోగం. నువ్వు ఏం చేసినా కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకే. ఉదయం తొమ్మిది కంటే ముందు, సాయంకాలం నాలుగు తర్వాత నువ్వు ఎవడికి జవాబుదారీ కాదు. ఇంకా తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు నువ్వు అద్భుతమైన పనితనాన్ని కనబరిచావు అంటే సమాజంతో సన్మానాలు సత్కారాలే తప్పితే చేత్కారాలకి అవకాశం లేని ఉద్యోగం ఇది. ఉన్న ఫలంగా మన వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు, పుష్కలమైన జీతం, అద్భుతమైన గౌరవం, సమాజంలో తలెత్తుకొని తిరిగేలా విషయం. నువ్వు మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యులు కూడా కాలర్ ఎగరేసేలా తిరిగే సందర్భం ఇప్పుడు వచ్చేసింది. మరి ఇన్ని అంశాలు నీ ఎదురుగా కనబడుతుంటే నువ్వింకా ఎలా నిర్లక్ష్యంగా కూర్చోగలుగుతున్నావు? రగిలిపోవడం లేదా? నీ లోపల ఏదైతే ఫైర్ ఉందో దాన్ని తీసివేయి. అది నిరంతరము రగులుతూనే ఉండాలి. ఎప్పుడైతే నువ్వు డైట్లోనూ బీఈడీలోనూ జాయిన్ అయిన మరుక్షణమే నీకు వచ్చేసింది నేను భవిష్యత్తులో ఉపాధ్యాయుడు అవుతానని. మరి ఆ రోజు అనుకున్న ఆ ఫైర్ అనేది ఈ రోజు వరకు నువ్వు ఉంచుకున్నావా, ఆర్పేసినావా ఒకసారి ఆలోచించు. ఆ ఫైర్ అనేది ఇంకా వెలిగిపోవాలి. ఎప్పటి వరకు అంటే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ డిఎస్సి అయ్యే వరకు దాన్ని టార్గెట్గా పెట్టుకో. ఈ సంవత్సరమే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఉపాధ్యాయ ఉద్యోగులుగా స్థిరపడిపోవాలి. ఈ సంవత్సరం అంతా ఈ సంవత్సరానికే నీ జీవితాన్ని అర్పించే.
తరువాత మళ్ళీ డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యే అవకాశం జీవితానికి ఇవ్వద్దు. ఒకటి ఆలోచించండి మిత్రులారా, ఇంకొక ఐదు పది సంవత్సరాల తర్వాత మనం వెనక్కి తిరిగి చూసుకొని, అరే రెండు వేల ఇరవై నాలుగులో నేను కొంచెం గట్టిగా కష్టపడాల్సింది, నాకు జాబ్ వచ్చేది, ఇలాంటి పశ్చాత్తాపం జీవితానికి ఇవ్వకూడదు. ఇలాంటి పశ్చాత్తాపం ఖచ్చితంగా జీవితానికి ఇవ్వకూడదు. ఇవ్వకూడదంటే ఇప్పుడున్న సమయాన్ని మాత్రం చేతుల్లోకి తీసుకోండి. మీ యొక్క ఉద్యోగ సాధనే ధ్యేయంగా, మీ విజయ సాధనే లక్ష్యంగా మీకు నిరంతరము ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ నుంచి అందరము అందుబాటులో ఉంటాము. ఫైనల్గా ఉద్యోగం నీ కోసం, నువ్వు బతకడం కోసం అనేది సెకండరీ. నీ మీద ఆశలు పెట్టుకున్న నీ కుటుంబ సభ్యుల కోసం అనేది ప్రైమరీ. ఇది గుర్తించండి. ఆ విషయం నీకు కూడా తెలుసు. నీకు నువ్వుగా బతకాలి అనుకుంటే ప్రతిరోజు గవర్నమెంట్ చూపించిన ఉపాధి పనికో కరువు పనికో వెళ్ళినా కూడా వంద రూపాయలు సంపాదిస్తావు, యాభై రూపాయలు ఖర్చు పెట్టుకుంటావు. కానీ ఇంతకాలంగా నువ్వెందుకు ఇలా కష్టపడుతున్నావంటే, నేను మాత్రమే కాదు, నాది సెకండరీ, నా కుటుంబం బాగుపడాలి, నా భవిష్యత్తు జనరేషన్ బాగుపడాలి, నేను ఉన్నతంగా స్థిరపడాలన్న ఒక్క ఆలోచన మాత్రమే నిన్ను ఎంతకాలం తీసుకొచ్చింది. ఆ ఆలోచనకి అన్యాయం చేయొద్దు మిత్రమా. ఆ ఆలోచనకి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయొద్దు. పగటి కలలు కనడం మానేసేయండి. రియాలిటీలో బ్రతకడానికి ప్రయత్నించండి. ఇది రియాలిటీ. రియాలిటీలో బతకడానికి ప్రయత్నించండి. దీంతో పాటు మీ ఉద్యోగ సాధన లక్ష్యంగా మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ చాలా అవకాశాలు మీకు కల్పిస్తుంది. ఒక ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ,